మీ చర్మం యవ్వనంగా మెరిసేలా ఉండాలంటే ఈ పండ్లను రోజు తినండి. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ముఖంపై ముడతలు, గీతలు పడకుండా యవ్వనమైన చర్మాన్ని అందుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. అయితే అందుకు యాంటీ ఏజింగ్ క్రీములు మాత్రమే కాదు, మన ఆహారంలో కొన్ని పండ్లను చేర్చుకోవడం కూడా చాలా ముఖ్యమైంది. వయసుతో వచ్చిన వృద్ధాప్య ఛాయలు మసకబారిపోవడానికి సహాయపడే ఏడు అద్భుతమైన పండ్ల గురించి ఈరోజు తెలుసుకుందాం. ముఖం మీద యవ్వనత్వాన్ని నిలబెట్టుకోవడం, చర్మం గ్లామర్గా మెరుస్తూ ఉండడం అనేది ప్రతి ఒక్కరి కల. మనలో ప్రతి ఒక్కరూ అనుకుంటాం కదా, ఎంత బిజీగా ఉన్నా నా చర్మం ఎప్పుడు మెరిసిపోవాలి, ఏ ముడతలు కూడా కనిపించకూడదు. కానీ నిజంగా అదే సాధ్యమా? మనం నివసిస్తున్న ప్రస్తుత కాలం కాలుష్యం, అధిక ఒత్తిడి, అపరిశుభ్ర జీవనశైలి, ఆహారపు అలవాట్లు, ఇలా ఎన్నో కారణాల వల్ల చర్మం కాంతిని కోల్పోతుంది. చర్మం మీద ముడతలు ఏర్పడి వృద్ధాప్యం సంకేతాలు కనిపించడం ఆరంభమవుతుంది. అప్పట్లో అందరూ సాధారణంగా యాంటీ ఏజింగ్ క్రీముల మీద ఆధారపడేవారు. వందలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ క్రీములు, సీరంలు వాడుతూ వృద్ధాప్యాన్ని అడ్డుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ వీటి వల్ల నిజంగా ప్రయోజనం ఉంటుందా లేదా శాశ్వత పరిష్కారం ఏమిటి అన్న ప్రశ్న మనందరిలో మొదలవుతుంది. ముఖ్యంగా ఈ యాంటీ ఏజింగ్ క్రీములు కొంతకాలం మాత్రమే పనిచేస్తాయి. తాత్కాలికంగా చర్మం మెరిసేలా కనిపిస్తుందేమో గాని వాస్తవానికి వృద్ధాప్య ఛాయలు మళ్లీ తలెత్తుతాయి. మరి అప్పుడు వృద్ధాప్యాన్ని ఎలా అడ్డుకోవాలి? దీని సమాధానం చాలా సులభం. అదే మనం తినే ఆహారం. మీరు ఎప్పుడైనా విన్నారా, మీరు తినేది మీ రూపాన్ని నిర్ణయిస్తుంది అని? అదే నిజం. మనం ఏదైతే తింటామో అది మన ఆరోగ్యానికి, చర్మానికి ప్రతిబింబిస్తుంది. కేవలం మాస్కులు, క్రీములు మాత్రమే కాదు, మీ శరీరానికి అద్భుతమైన పోషకాలు అందించే ఆహారం తీసుకోవడం ద్వారా కూడా చర్మానికి కావాల్సిన సహజ మెరుపును అందించవచ్చు. ముఖ్యంగా పండ్లు, వీటిలో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఖనిజాలు చర్మాన్ని శుభ్రపరచడంలో, తేమను నిలబెట్టుకోవడంలో సహాయపడతాయి. చర్మానికి కావలసిన పోషకాలు, సమతుల్య జీవన శైలి వలన మన చర్మం యవ్వనంగా, అందంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చర్చించబోయే అంశం ఏమిటంటే, చర్మం మీద వృద్ధాప్య సంకేతాలు కనిపించకుండా ఉండడానికి ఏ పండ్లు తినాలి అన్నది.
మనం రోజు జీవితంలో కొన్ని పండ్లను క్రమం తప్పకుండా తినడం ద్వారా వృద్ధాప్యాన్ని చాలా వరకు అడ్డుకోగలగడం పూర్తిగా నిజమే. ఇలాంటి పరిస్థితులలో ఎన్నో క్రీములు, సీరంలు వాడినా యవ్వనమైన చర్మాన్ని సొంతం చేసుకోవడం కష్టమే. అయితే ప్రతిరోజు చర్మానికి మేలు చేసే కొన్ని ప్రత్యేకమైన పండ్లను తింటే మాత్రం వృద్ధాప్య ఛాయలు మీ ముఖంపై కనిపించకుండా చర్మం కాంతివంతంగా ఉంటుంది. అందుకే వృద్ధాప్యాన్ని అడ్డుకోవడానికి మీరు ఈ పండ్లను ఆహారంలో చేర్చవచ్చు. ముఖ్యంగా ఒత్తిడిని దూరంగా ఉంచి ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించాలి. అంతేకాకుండా సమతుల్యమైన ఆహారం తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. పండ్లు, కూరగాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి వృద్ధాప్యాన్ని అడ్డుకోవడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ పండ్లలో ఉండే పోషకాలు చర్మాన్ని శుభ్రపరిచి ముడతలను తగ్గించి చర్మాన్ని సులభంగా రక్షిస్తాయి. దానిమ్మ, బొప్పాయి, కివి, అరటిపండు, పుచ్చకాయ, నారింజ, చిలకడదుంప వంటి పండ్లు చర్మం మీద ముడతలు రాకుండా అద్భుతంగా పనిచేస్తాయి. దానిమ్మలో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు, బొప్పాయిలో ఉన్న ఖనిజాలు, కివీలోని ఫైబర్, అరటి పండులోని పొటాషియం, పుచ్చకాయలో ఉన్న నీటి శాతం, నారింజలోని విటమిన్ సి ఇవన్నీ చర్మాన్ని ఆరోగ్యంగా, అందంగా ఉంచడానికి చాలా అవసరం. ఈ పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ఖనిజాలు చర్మం మీద ముడతలు పడకుండా, వృద్ధాప్య ఛాయలు కనిపించకుండా చేస్తాయి. ముఖ్యంగా పండ్లలో ఉండే పోషకాలు శరీరంలోని సూక్ష్మ జీవాలతో కలిసి వృద్ధాప్యాన్ని అడ్డుకుంటాయి. మీరు క్రమం తప్పకుండా ఈ పండ్లను ఆహారంలో చేర్చుకుంటే మీ చర్మం ఎప్పుడూ కాంతివంతంగా, యవ్వనంగా ఉంటుంది. దానిమ్మ. దానిమ్మలో అద్భుతమైన యాంటీ ఏజింగ్ గుణాలు ఉంటాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని పొడిబారకుండా కాంతివంతంగా ఉంచుతాయి. విటమిన్ సి సమృద్ధిగా ఉండటంతో ఇది కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం మరింత గట్టిగా మారేలా చేస్తుంది. దానిమ్మలోని ఫైటోకెమికల్స్ చర్మాన్ని వృద్ధాప్యం నుండి రక్షిస్తాయి. ఇది చర్మంలో ముడతలను తగ్గించడమే కాకుండా చర్మం మీద పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. దానిమ్మలోని అణువులు శరీరంలో పోషకాలను పెంచి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ పండు చర్మానికి తేమను నిలబెట్టి మృదువైన మరియు మెరుస్తున్న చర్మాన్ని అందిస్తుంది. చర్మంలో ఎలాస్టిన్ ఉత్పత్తి పెరిగి వృద్ధాప్య సంకేతాలు ఆలస్యంగా వస్తాయి. బొప్పాయి.
బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి చర్మానికి సహజ తేమను అందిస్తాయి. ఇందులో ఫాస్ఫరస్, కాల్షియం మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని వృద్ధాప్య ఛాయలు రాకుండా కాపాడతాయి. బొప్పాయిలో ఉండే ఫ్రీ రాడికల్స్ వ్యతిరేక గుణాలు చర్మాన్ని మెరుగుపరుస్తాయి. ఇది చర్మంలోని ముడతలను మరియు గీతలను తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మాన్ని పొడిబారకుండా శుభ్రంగా మరియు సజీవంగా ఉంచుతుంది. శరీరంలో మలినాలను తొలగించి చర్మం గ్లామర్గా కనిపించేలా చేస్తుంది. ఇది చర్మాన్ని వెలుతురుగా మార్చి చర్మ కణజాల పునరుద్ధరణను ప్రోత్సహిస్తుంది. కివి. కివీలో విటమిన్ సి సమృద్ధిగా ఉండడంతో ఇది చర్మంలో కొలాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఇది చర్మం మీద ముడతలను తగ్గించి చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. కివీలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని పోషకాలు అందించి మెరుస్తుంది. చర్మం మీద ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ తగ్గిస్తుంది. చర్మంలో కొత్త కణజాలం ఉత్పత్తిని పెంచి చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇది చర్మానికి సహజ ప్రకాశాన్ని ఇస్తుంది. కివీ తినడం వల్ల చర్మం మరింత టైటుగా మారి వృద్ధాప్య ఛాయలు రాకుండా చేస్తుంది. అరటిపండు. అరటిపండులో vitamin B six, vitamin C సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మానికి తేమను అందిస్తాయి. ఇందులో ఉండే పొటాషియం చర్మాన్ని పొడిబారకుండా కాపాడుతుంది. చర్మంలో ముడతలు రాకుండా చర్మం గట్టిగా మరియు ఆరోగ్యంగా ఉంటుంది. అరటి పండులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి వృద్ధాప్య సంకేతాలను తగ్గిస్తాయి. విటమిన్ సి చర్మం మీద మెరుపు కలిగిస్తుంది. చర్మానికి అవసరమైన పోషకాలను అందించి చర్మం మృదువుగా ఉంటుంది. చర్మం మీద ముడతలు, వృద్ధాప్య ఛాయలు రావడం ఆలస్యం అవుతుంది. పుచ్చకాయ. పుచ్చకాయలో నైంటీ టూ పర్సెంట్ నీరు ఉంటుంది. ఇది చర్మాన్ని హైడ్రేట్ చేసి తేమను నిలబెడుతుంది. సూర్యరశ్మి నుంచి వచ్చే హానికరమైన అతినీల లోహిత కిరణాల నుండి చర్మాన్ని రక్షిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, విటమిన్ ఏ అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతాయి. పుచ్చకాయ తినడం వల్ల చర్మం పొడిబారకుండా తేమతో నిండిపోతుంది. ఇది చర్మంలో కొత్త కణజాలాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా చర్మం మెరిసేలా ఉంటుంది. ముడతలు తగ్గించి చర్మం గ్లామర్గా ఉంటుంది. నారింజ పండు.
నారింజలో విటమిన్ సి అధికంగా ఉండి ఇది చర్మానికి సహజ తేమను అందిస్తుంది. ఇది చర్మాన్ని కాంతివంతంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. నారింజ తినడం వల్ల చర్మం మీద ముడతలు రావడం ఆలస్యమవుతుంది. చర్మం సజీవంగా మరియు ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని హానికరమైన దెబ్బతీతల నుండి రక్షిస్తాయి. నారింజలోని విటమిన్ సి చర్మాన్ని గట్టిగా మరియు మెరుస్తున్న దానిలా ఉంచుతుంది. ఇది చర్మానికి సహజ మెరుపుని ఇస్తుంది. చిలకడ దుంప ఇందులో కార్బోహైడ్రేట్లు, ఫైబర్, విటమిన్ ఏ అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని వృద్ధాప్యం సంకేతాల నుండి కాపాడతాయి. చిలకడ దుంప తినడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గి చర్మం ఆరోగ్యకరంగా ఉంటుంది. విటమిన్ ఏ చర్మంలో కొత్త కణాలను ఉత్పత్తి చేసి చర్మం నిండుగా కనిపించేలా చేస్తుంది. మీ ముఖం ఎప్పుడు యవ్వనంగా, కాంతివంతంగా ఉండాలంటే ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించడం చాలా అవసరం. చర్మం వృద్ధాప్య ఛాయలను అరికట్టడంలో పండ్లు ఎంతగానో సహాయపడతాయి. అలాగే న్యాచురల్ స్కిన్ కేర్ అలవాట్లను కూడా పాటించడం ముఖ్యం. కేవలం పండ్లను మాత్రమే కాకుండా కొన్ని ప్రతిరోజు పాటించాల్సిన అలవాట్లను కూడా ఫాలో అయితే ముఖం మీద కాంతి, నిగారింపు మరింత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.